హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో నేను ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఇది ఎవరికైతే Bleeding piles అంటే రక్తం మొలలు, ఎవరికైతే ఈ పైల్స్ సమస్యతో బాధపడుతూ హెవీగా అంటే ఎక్కువగా రక్తం పడుతూ ఉంటుందో సో వాళ్ళకు ఈరోజు నేను చెప్పబోయే చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దీనికి కావలసిన పదార్థాలు ఏంటి, సో దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీని మోతాదు అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇప్పటి వరకు కనుక నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. సో ఈ Bleeding piles రక్తములల్లో చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి మొక్క అండి ఇది. సో దీని పేరు ఉత్తరేణి. ఉత్తరేణి మొక్క ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఉత్తరేణిని మీరు సమూలంగా తెచ్చుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. సో దీన్ని తెచ్చుకునే ముందు ఒక జాగ్రత్త అనేది మీరు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే దీనికి ఈ ఉత్తరేణికి ఈ గింజలు ఉంటాయి చూడండి. సో ఇది మీకు పల్లెటూర్లలో ఎక్కడైనా దొరుకుతుంది, ఓకేనా. సో రోడ్డు పక్కల కానీ సో ఎక్కడైనా కానీ ఈజీగా దొరుకుతుంది. సో దీన్ని మనం జాగ్రత్తగా తెచ్చుకోవాల్సి ఉంటుంది ఈ చెట్టును, ఎందుకంటే దీనికి ఉన్నటువంటి ఈ గింజలు ఉన్నాయి కదా, సో ఇవి మనకు కుచ్చడం అనేది జరుగుతుంది. సో మీకు లైట్గా చూపిస్తాను నేను, చూడండి. సో ఈ విధంగా ఇవి కుచ్చుకోవడం అనేది జరుగుతుంది. సో ఇవి బట్టలకనే కాదు, చర్మంపై కూడా అంటే మన చేతులకు కూడా గుచ్చుకోవడం అనేది జరుగుతుంది ఈ గింజలు. సో అందు గురించి మీరు ఈ ఉత్తరేణి మొక్కను ఎక్కడి నుంచైనా కానీ తెచ్చుకునే ముందు జాగ్రత్తగా తెచ్చుకోండి. సో దీని వేరు అనేది మనకు ముఖ్యము, ఓకేనా. సో ఈ Bleeding పైల్స్లో దీని వేరు అనేది ముఖ్యము. సో అందు గురించి మీరు పూర్తిగా అంటే లోపటి నుండి ఈ యొక్క చెట్టును తీసుకొని రావాల్సి ఉంటుంది, ఓకేనా. సో లోపటి నుండి ఈ చెట్టును పీకండి, ఓకేనా. సో ఇది ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క ఉత్తరేణిలో రెండు రకాల మొక్కలు అనేటివి ఉండడం జరుగుతుంది. ఒకటి ఎర్ర ఉత్తరేణి, సో ఈ విధంగా ఎర్రగా ఉంటుంది ఎర్ర ఉత్తరేణి. సో ఇంకొకటి తెల్ల ఉత్తరేణి, సో నార్మల్గా ఎర్రగా అనేది ఉండదు. సో ఈ విధంగా రెండు రకాల ఉత్తరేణి మొక్కలు అనేటివి ఉండడం జరుగుతుంది, తెల్ల ఉత్తరేణి, ఎర్ర ఉత్తరేణి అని, ఓకేనా. సో ఇందులో మీరు ఏ ఉత్తరేణి అయినా సరే సో దాని యొక్క వేరు మనకు ఈ రక్తములలో వేరు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో తెల్ల ఉత్తరేణి అయినా సరే, ఎర్ర ఉత్తరేణి సైనా ఉత్తరేణి మొక్క అయినా సరే మీరు తెచ్చుకోండి. సో ఈ తెచ్చుకున్న తర్వాత ఈ యొక్క వేర్లను మీరు కట్ చేయండి. సో దీన్ని నేను ఇప్పుడు ఏ విధంగా యూజ్ చేయాలి అనేది నేను మీకు చూపించబోతున్నాను. సో వేరును మీరు తీయండి, ఓకేనా. సో ఇక్కడ నేను మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే సో ఈ విధంగా వేరును తీయండి. సో ఈ ఏదైతే మిగిలిన భాగం ఉందో సో దీన్ని మనకు అవసరం అనేది ఉండదు, ఈ రక్తమొలల్లో యూజ్ చేసుకోవడానికి ఇది అవసరం అనేది ఉండదు. సో దీన్ని మెయిన్ మనకు వేరు అనేది ముఖ్యము. ఓకేనా? సో ఈ విధంగా ఈ రెండు వేర్లను మీరు తీయండి. ఓకే సో ఈ విధంగా మనం వేర్లను తీయడం అనేది జరిగింది. సో వీటిని మనం ఇప్పుడు రోట్లో వేసి బాగా దంచండి. ఓకేనా? సో మెత్తగా అయ్యేలా దంచండి. ఓకే ఓకే సో ఈ విధంగా <clears throat> దంచడం అనేది జరిగింది. సో దీన్ని one teaspoon, okay so ఇది వన్ టీ స్పూన్ అవుద్ది, అంటే ఒక ముద్ద అన్నమాట. సో దీన్ని ఒక ముద్ద వన్ టీ స్పూను ఒక గ్లాస్లో వేయండి. సో ఇలా గ్లాస్లో వేయడం అనేది జరిగింది. సో దీంట్లో వాటర్ పోయండి, ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోయండి. సో బాగా కలపండి. ఇందులో కాస్తంత అంటే ఒక చిటికెడు సైంధవ లవణం, చిటికెడు సైంధవ లవణం వేయండి. వేసి బాగా మిక్స్ చేయండి. సో ఇలా కల్ కల్ కలవాల్సి ఉంటుంది ఈ విధంగా. ఓకేనా? చూడండి, ఈ విధంగా బాగా కలిసిన తర్వాత దీన్ని వడపోయండి. ఓకేనా? సో ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క పానీయాన్ని వడపోయండి. వడపోసి దీన్ని రోజు పరిగడుపున, అంటే మీరు రోజు పరిగడుపున దీన్ని ఫ్రెష్గా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా ఫ్రెష్గా చేసుకున్నటువంటి ఈ యొక్క పానీయాన్ని, ఈ యొక్క పదార్థాన్ని రోజు ప్రొద్దున పరిగడుపున తాగుతూ ఉండండి. సో అతి కొద్ది రోజుల్లోనే దీని యొక్క రిజల్ట్ అనేది మీకు కనిపించడం జరుగుతుంది. అతి కొద్ది రోజుల్లోనే ఎవరికైతే ఈ బ్లీడింగ్ అంటే పైల్స్లో బ్లీడింగ్ సమస్య అనేది ఎవరికైతే ఉంటుందో, ఈ రక్తం పడడం అనేది, సో అది పూర్తిగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. సో ఇది మీరు ఈజీగా ఇంట్లో ఉండే తయారు చేసుకోవచ్చు. ఓకే వ్యూవర్స్, సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క కొత్త వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.